భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని తొమ్మిదవ శ్లోకం. సంజయోవాచ అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితా నానాశస్త్ర ప్రహరణా సర్వే యుద్ధ విశారదాః. మరొకసారి చెప్పుకుందాం. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితః నానాశస్త్ర ప్రహరణా సర్వే యుద్ధ విశారదాః. భావం: ఇంకా చాలామంది వీరయోధులు నా కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. అనేక ఆయుధములతో ఉన్న వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారే అని దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడితో వివరిస్తున్నట్లు సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.